మార్నింగ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో ఒక పండగ ఫ్రెండ్స్. ఆ పండగ ఏంటో చెప్తాను, ఆ లైన్లో ఉండండి. srikala గారు పొద్దు పొద్దున్నే లేచారు. చూడండి, మామిడాకులు గుచ్చారు, బంతి పూలు కూడా గుచ్చారు. ఈ పొద్దు పొద్దున్నే వస్తున్నా నేను. చీకట్లో పట్ల ఓ ఓ ఓ ఆ దిగ్గా. కళాగారు good morning.
Good morning.
Good morning అంటే ఏంటి తెలుగులో
Good morning. ఏంది పొద్దున్నే ఏమంటారు?
ఏమంటారు?
శుభోదయం.
వెరీ గుడ్, అచ్చమైన తెలుగులో చెప్పావు. ఏంటి ఇవాళ స్పెషల్? చెప్పమ్మా, ఏంటి ఇవాళ స్పెషల్?
మాది మా ఇంటి పక్కన బీసీ కాలనీలో గణేష్ మహారాజ్ పెట్టుకున్నాం. ప్రతి సంవత్సరం పీటల మీద కూర్చుంటాం. ఈ
ఎన్ని సంవత్సరాల నుంచి కూకుంటున్నావు?
పదిహేను ఏళ్ళు అయిందనుకుంటా.
పదిహేను ఏళ్ళ బట్టి పది సంవత్సరాలు కూర్చుంటున్నారు. ఓకే.
ప్రతి సంవత్సరం కూర్చుంటున్నాం. ఆ వినాయకుడికి వచ్చేసి ప్రసాదం నిమ్మకాయ పులిహోర, పరమన్నం, ఉండ్రాళ్ళు, వడపప్పు ఉంది. దాన్ని ఇంకా వడేసిన. ఇది
ఇంకో వంద రకాలని చేసింది ఫ్రెండ్స్, గ్యారంటీ నాకు తెలుసు.
ఈ పత్రి, ఇవేమో పునుగులు వరాల పూలు, గోధుమ కలర్ మందార పూలు, రెడ్ మందార పూలు. ఇది గణేష్ మహారాజ్కి దండ. లిల్లీ పూల దండ తేవాలని చూసా, కానీ చాలా కాస్ట్ ఉంది. ప్లస్ అది గింతే ఉంది, అది తొండడానికి కూడా సరిపోదు. అయితే ఇక విడి పూలు తీసుకొచ్చి కూర్చోవచ్చు అని చెప్పేసి బంతి పూల దండ ఒక కేజీన్నర తీసుకొచ్చిన. కేజీన్నర తీసుకొస్తే మెయిన్ దర్వాజాను స్వామివారికి సరిపోయింది. ఇప్పుడు ఏం ఒక గంటలో అయ్యారస్తులు ఇవన్నీ చదువుకొని పోవాలి. మా ఇంటి పక్కనే పూజకు సంబంధించి పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, నీళ్లు, నూనె, తమలపాకులు, ఖర్జూరాలు, ఒక్కలు, ఆవు నెయ్యి, ఆ తేనె,
ఫ్రెండ్స్, నీకు వచ్చింది చెప్పాను, అయ్యగారు ప్రతి లిస్టు రాసి అందరూ పంపిస్తారు.
విడిపూలు.
మా ఆమె లిస్టు లేకుండా తెచ్చింది సరుకులన్నీ, అలవాటైంది.
అంటే ప్రతి సంవత్సరం కూర్చోసం అలవాటు అయిపోయింది. అగరబత్తీలు, ఆర్తి కప్పులు, బిళ్ళలు, విడిపూలు, కొబ్బరికాయలు, ఈ పత్రి చేతలే కానీ అంత పర్ఫెక్ట్ అంటే బుక్లో చూసుకుంటే మంత్రాలు చదవడం చదవ చదవడం వచ్చింది.
కళ పూజ చేస్తాను అడుగును. I I okay.
ఇక అయిపోయింది. ఇంకా శారీ కట్టుకొని నాకు ఖచ్చితంగా లేసిన, రాత్రి పదిన్నర దాకా కోలాటం వేసిన, పొద్దున్న నాలుగింటికి లేసిన. లేచి గబగబా ఊడ్చి చల్లి ఇల్లు తుడిచి ముగ్గేసి ఫస్ట్ తల స్నానం చేసి అప్పుడు పులిహోర రైస్ అన్నం వండి ఒక పక్క వండాలు చేసి ఆ రెండు అయిపోయాక మళ్ళీ అక్కడికి పోయి పాలు తీసుకొచ్చి పరమాన్నం చేసి ఇవన్నీ పూలు కోసుకొచ్చి సరిపెట్టిన.
పిల్లగాళ్ళు లేరు?
వాళ్ళు తింటున్నారు, ఇంకా స్నానాలు కావాలి ఎవరికి.
ఓకే.
అందుకే నేను ఎవరికి పని చెప్పను, ఎందుకంటే వాళ్ళు చేతలు చేయరు నాకు తెలియదు కాబట్టి ఎవరు నేను నమ్మను, నాదే నేను నమ్ముకుంటా, ఎక్కడైనా ఉందే నేనే చేసుకుంటా.
నీ మొగుడు అంతేనా?
నువ్వేం లేవుగా,
అట్ట కాదు, నీ మొగుడు పనిలో కెమెరా విషయంలో
నువ్వు చేసే పనులు నీకు నమ్మకం, నేను చేసే పనులు నాకు నమ్మకం.
మరి అంతే. నేను కూడా ఎవరు నమ్మను, అందుకే సింగిల్గా.
విడిపూలు కోసుకురావడానికి మండలు తేయడానికి ఒక మంట తెస్తారు, ఒక మంట తీయరు.
మళ్ళీ ఈడ తెచ్చాక అయ్యో ఆ కొమ్మ తేలేదుగా, ఈ కొమ్మ తేలేదు.
ఒక్కతే ఎవరు నమ్మదు ఫ్రెండ్స్ srikala ఈ విషయాలలో, పూజ విషయాలలో ఎవరు నమ్మదు, ఎవరు సాయం తీసుకోదు, ఎవరు సాయం తీసుకోదు.
నేను చేసుకున్నా పర్ఫెక్ట్గా ఉంటుంది మరి.
ఎప్పుడు ఒక్కతే. ఎన్నింటికి లేచినావు?
నాలుగు.
అలా ఇంటికి పెట్టినా?
నువ్వు అలారం పెట్టకముందుకే లేచింది నేను.
ఓ నీ భయం వద్దు, ఎడబాకు.
భయం దేనికి వచ్చింది? ఎందుకు వచ్చి
సరే, నాకు టిఫిన్ ఏంటి?
జావా.
బాయ్ బా జొన్న జావేంది ఇలా కూడా పా మరి. ఫ్రెండ్స్ నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. గణేష్ మహారాజ్కి జై.
పూజ చేయడం కూడా అయిపోయింది.